రేయ్, ఈరోజు మనం ఎలాగైనా కన్నమేయాలి, లేదంటే మనకు కూడు లేదు.
అయితే ఇప్పుడు ఆ కన్నంలోంచి పోయి తినాలన్నా?
ఎవరు అంకుల్ మీరు?
నోరెత్తావంటే గోతంలో మూటగట్టి ఎత్తుకెళ్తాం.
ఓ మూటలు మూసేవాళ్ళ?
రేయ్, మమ్మల్ని చూస్తే అర్థం కావటంలా?
అమ్మో అర్థమైంది అంకుల్, మీరు అసలు స్నానం చేయరని.
ఏమర్థమైంది? రేయ్, మేమెవరో తెలిస్తే ఉచ్చబోసుకుంటావు.
అర్రే, ఇద్దరికి ఇప్పుడే పోసుకొని వచ్చానే.
రేయ్, మేం దొంగలం.
సరే, నా బల్పలు జామెంట్రీ బాక్స్లోనే ఉన్నాయి, పోండి.
రేయ్, మేం కరుడు కట్టిన దొంగలం.
అయ్యో సరే, జెండు బామ్ తెస్తా ఉన్నాను అంకుల్. Uncle uncle.
ఓ నాయనో,
ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకోపో.
రవి, ఏమైందిరా?
శ్రీను, పనిచేసిన డబ్బులు ఎడితే తోసేసాడురా.
ఎందుకు సార్ డబ్బులు ఇవ్వనంటున్నారంట?
అరే ఇప్పుడు నా దగ్గర లేవురా బాయ్, ఉన్న పైసలు నా ముండకిచ్చిన.
మరి ఇతనికి ఇవ్వకపోతే మీరు కూడా ముండై అవుతారుగా బాయ్.
రేయ్, నువ్వెవరితో మాట్లాడుతున్నావో తెలుసా?
వెదవతోనేగా.
రేయ్,
ఇదే విధంగా అతను కూడా పట్టుకొని ఉంటే నీ పరువు పోయి ఉండేది. నీలాగే ఎంతోమంది వర్కర్స్కి డబ్బులు ఎగ్గొడుతున్నారన్నా, అది ఎంత పాపమో మీకు అర్థమవుతుందా? తరతరాల నుండి కార్మికులు మోసపోతూనే ఉన్నారన్నా. ఇలా ఎంతకాలం? సమాజంలో మీరు సంతోషంగా బ్రతకాల్సిన వాళ్ళన్నా. ఇలాంటి కూలీల ఉసురుగొట్టుకొని మీకై మీరే ఆ సంతోషాన్ని దూరం చేసుకోకండన్నా.
ఈ సిటీలో ఈ అడ్రస్ ఎక్కడ పట్టుకోవాలో ఏంటోరా. బాబు, కొంచెం ఈ అడ్రస్ చెప్తావా?
Rehmat Nagar, Bhadraiah apartment.
అలా కాదు బాబు, ఈ అడ్రస్ ఎక్కడో కొంచెం చెప్తావా?
దీనిలో ఉందిగా.
రేయ్ నువ్వు ఉండరా, పిల్లలతో ఎలా చెప్పించాలో నాకు బాగా తెలుసు. చూడు బాబు, అలా కాచిన్న ఈ భద్రయ్య గారి అపార్ట్మెంట్ ఎక్కడుందో కొంచెం చెప్పవా?
ఓ అదే,
అదే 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 అదే
ఆయన కట్టించుకున్న కాడే.
అదే ఎక్కడా అని అడుగుతున్నాం.
అదే ఎక్కడా అని అడుగుతున్నాం.
అడ్రస్ మీ దగ్గరే ఉందిగా. అంకుల్ అంకుల్ బండి ఆపండి అంకుల్.
ఏంటమ్మా?
ఈరోజు ఏ వారం అంకుల్?
ఏరా, ఇది అడగటానికి ఆపావా?
ఇది చెప్తే ఇంకోటి అడగాలి అంకుల్.
ఏంట్రా అది?
రేపే వారం అంకుల్?
వారాల కోసం బండి ఆపేవా?
మీరు బండి మీద వస్తారని నాకేం తెలుసు?
రే చిన్న, అసలు నీకేం కావాలరా?
ఏం కావాలన్నా ఇస్తారా అంకుల్?
అలా కాదురా, అసలు మమ్మల్ని ఎందుకు ఆపావు?
మీరు ఆగే మనుషులా కాదా అని.
ఒక్కొక్కసారి తలుసుకుంటూ చచ్చిపోవాలనిపిస్తుంది సార్, ఈ బతుకు బతకాలి.
సరే ఆగాం, ఇప్పుడేంటో చెప్పు.
మాకు సెలవు ఎప్పుడు ఇస్తారు అంకుల్?
మీ స్కూల్ సెలవు ఎప్పుడు మాకెలా తెలుస్తుందిరా?
మరందుకే చిన్నప్పుడు స్కూల్కి పొమ్మంది. Uncle uncle.